ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలి. అంత మంచిది, ప్రతి ఒక్కటి మంచిగా పెడతాను, కానీ చాలా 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 మంచిది, అంత బాగుంటుంది అనమాట. ఇది మీరు రాసుకొని నేను చెప్పినట్టుగా చేసుకోండి, అందంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. చుక్కల్లో చంద్రుడు ఎలా ఉంటాడో అలా ఉంటాడు. ఒకే రోజు రాస్తే చంద్రుడు రాడు. మీరు ఏం చేస్తారో నేను చెప్పిన విధంగా చేసుకోండి. మీకు మంచి అందం కావాలని కోరుకుంటున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అందరికీ నచ్చుతాయని కాదు, మీకు పనికి వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కరికి పనికి వస్తుంది అనమాట. అన్నీ అందరికి పడవు, కొన్ని పడతాయి. అన్నీ చూస్తే కదా మీకు అందులో ఇది మాకు పనికి వస్తుంది అని మీరు అనుకుంటారు. అప్పుడు ఏం చేయాలంటే అలా అనుకుంటే ముందు పెద్దం కావాలి కదా. లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. బెల్లి సింబల్ కొత్త వాళ్ళు అయితే బెల్లి సింబల్ కొడితే నేను మీకు వస్తాను. ఏవి నేను పెడతానో అన్నీ మీకు వస్తాయి. ఓకేనా?
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో చర్మానికి అంటే ఈ చలికాలం ఉపయోగించాల్సిన ప్యాక్ ఏదైనా ఉంది అంటే ఇది ఒక్కటే మీరు ఉపయోగించుకోవాలి. దానికోసమే నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను, తప్పకుండా చూడండి. చూసి మన వాళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు నేను తీసుకుంది గుడ్డు. గుడ్డు మన చర్మానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ముఖ్యంగా చర్మం బిగుతుగా ఉంచుతుంది, జిడ్డును తగ్గిస్తుంది. ఈ గుడ్డు మనం తీసుకోవడం వల్ల ముడతలు కూడా తగ్గిపోతాయి. అందుకే నేను గుడ్డును తీసుకున్నాను. ఎప్పుడూ కూడా మొటిమలు లేకుండా చేస్తుంది, అంటే మొటిమలు ఉన్నా కానీ తగ్గిస్తుంది. మెరిసే చర్మం మీ సొంతం అవుతుంది. అందుకే నేను గుడ్డులో ఉన్న ఆ ఎల్లో కలర్ సొన మాత్రమే తీసుకున్నాను. వైట్ కలర్ సొన మనకి పనికి రాదు, అందుకే రెండు గిన్నెల్లో విడివిడిగా వేసుకున్నాను. కాకపోతే వైట్ కలర్ సొన ఒక్క స్పూన్ మాత్రమే వేసుకోండి ఎల్లో కలర్ గిన్నెలో. ఇంకా వైట్ కలర్ సొన పక్కన పడేసేయండి. ఆ గిన్నె మనకి లోపల ఉన్న ఎల్లో కలర్ సొన మాత్రమే కావాలి. నేను హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ప్రోడక్ట్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఏదైనా కానీ రిజల్ట్ రావాలంటే న్యాచురల్గా ఉన్నాయే మీరు వేసుకోండి. నేను ఇప్పుడు వేస్తుంది చందనం పొడి, అంటే గంధం పొడి నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇవి మనకి చలికాలం చాలా చాలా ఇంపార్టెంట్. చర్మం బాగా డ్రై అయిపోవడం, ఆ కాకి నలుపు మనకి రావడం, మన నలుపు కాకి రావడం అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అది నిజమే. చాలా చిరాగ్గా కూడా ఉంటుంది ఈ చలికాలం మన చర్మం. అందుకనే నేను ఇప్పుడు ఇది తయారు చేస్తున్నాను. మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి. చందనం పొడి వేసిన తర్వాత ఒక్క స్పూన్ మాత్రమే వేసుకోండి. వేసి కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం వేసుకునేది పసుపు. పసుపు కొద్దిగా ఒక చిన్న చిటికెడ మాత్రమే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు.
చాలా మంచిది పసుపు వేసుకోవడం వలన. ఇలాంటి ప్యాక్స్కి కొన్ని ప్యాక్స్ ఏ విధంగా యూజ్ చేయాలో తెలుసుకొని యూజ్ చేస్తే కాలాన్ని బట్టి మన చర్మం మెరిసిపోతుంది. ముఖ్యంగా ఈ చలికాలం ఖచ్చితంగా ఇది యూజ్ చేయండి. నెక్స్ట్ నేను వేసేది శనగపిండి. శనగపిండి చాలా చాలా మంచిది. ఒక్క స్పూన్ శనగపిండి వేసుకోండి. చందనం పొడి వేసాము, కొంచెం పసుపు వేసాము. పసుపు మీరు మంచి పసుపు తీసుకోండి అందుబాటులో ఉంటే, లేదంటే పసుపు స్కిప్ చేసేసేయండి, మీ ఇంట్లో ఉన్న పసుపు వేయొద్దు. ఇప్పుడు శనగపిండి కూడా వేసుకున్నాం కదా ఒక్క స్పూను, బాగా కలపండి. కొంచెం గుడ్డు మనం వేసాం కాబట్టి, లోపల ఉన్న పచ్చసొన వేసాం కాబట్టి మనకి కొంచెం ఉండలు ఉండల్లాగా వస్తూ ఉంటుంది. మీరు కలుపుతూ ఉంటే ఏ ఉండలు లేదు, మామూలుగా సాఫ్ట్గా తయారైపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాల్సినవి ఇంకో రెండు ఐటమ్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను చూడండి. ముఖ్యంగా ఇందులో వేసుకోవాల్సింది Vaseline. మనం రెగ్యులర్గా ఇప్పుడు ఈ చలికాలంలో ఖచ్చితంగా వాడుతూ ఉంటాము, లిప్స్కి కానీ హ్యాండ్స్కి కానీ ఫేస్కి కానీ. కా అవి మీరు వాడవసరంలా. ఇలా గనక ఇందులో కలిపి మీరు ప్యాక్ వేసుకుంటే అసలు మీరు వాడవసరం లేదు డైరెక్ట్గా. Vaseline ఈ విధంగా యూస్ చేసి చూడండి, రిజల్ట్ చాలా బాగా వస్తుంది. చర్మం చాలా బిగుతుగా ఉంటుంది, ముడతలు అసలు ఎప్పటికీ రావు. వయసు కూడా తక్కువ కనిపిస్తుంది ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకైనా కానీ. ఇందులో Vaseline కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ఇబ్బంది ఏమి లేదు. Vaseline వేసుకోవడం వలన వేసిన తర్వాత బాగా కలపండి, వెంటనే Vaseline కరిగిపోతుంది. ఇందులో మీకు ఇబ్బంది ఏమి ఉండదు, ఉండల్లాగా ఏమి చుట్టుకోదు. కలిపిన తర్వాత
ఈ వీడియోకి మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి. ఎలా ఉంది కామెంట్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.
కలుపుతున్నాను బాగా. ఫస్ట్ Vaseline వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఎంత బాగా కలిపితే మన ప్యాక్ అంత బాగా రెడీ అవుతుంది. ఇలా అయింది కదా. ఇలా రెడీ అయిన ప్యాక్ని నేను అప్లై చేసి చూపిస్తాను చూడండి, ఏ విధంగా అప్లై చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ముడతలు ఉన్న చేతికి నేను అప్లై చేసి చూపిస్తున్నాను. ముడత ఉన్న చేతికి అప్లై చేయండి. అప్లై చేసుకునేటప్పుడు కూడా కాస్త థిక్గా, బాగా ఎక్కువ మందంగా అప్లై చేసుకోండి. అలా అప్లై చేసుకుంటే చర్మం బిగుతుగా ఉంటుంది, ముడతలు లేకుండా ఉంటుంది, జిడ్డు చర్మం పూర్తిగా తొలగిపోతుంది, అలాగే చర్మం కాంతివంతంగా ఉంటుంది. కాకపోతే ఇది వేసుకున్న తర్వాత మీరు నేను ఇప్పుడు కట్టినట్టుగా కట్టేసేయండి. అలా కట్టకపోతే ఆ బయట ఉన్న గాలి రాకుండా లోపల వేడి అన్నది దానికి అలాగే అంటి పెట్టుకుని ఉండాలి. అప్పుడైతే అది మనకి వర్క్ అవుతుంది. అందుకని కొన్ని మనం చేసుకునేటప్పుడు ఆ ఏది ఎలా ఉపయోగించాలి అన్నది చూసుకొని చేస్తే రిజల్ట్ పక్కా వస్తుంది. మీ అందం మీ దగ్గరే ఉంటుంది, మీ సొంతం చేసుకోవచ్చు, పార్లర్కి కూడా వెళ్ళవసరం లేదు, బ్యూటీ మీరే అయిపోవచ్చు.
నేను కవర్ చుట్టేశాను, మొత్తం రాసిన తర్వాత కవర్ చుట్టేశాను. ఇలా కవర్ చుట్టేసుకోండి. మనం ఎగ్ వేసాం కాబట్టి కవర్ అంటుకొని ఉండిపోతుంది, ఇంకా మీరు ఏమి కట్టవసరం లేదు. ఇలా పావు గంట సేపు మీరు ఉంచుకోవాలి. ఇదే విధంగా మీరు ఉంచుకున్న తరువాత నేను పావు గంట తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. పావు గంట తర్వాత తీసేసాను. ఇంకా మీరు మసాజ్ లాంటివి ఏమీ చేయనవసరం లేదు దీనికి. అలా అప్లై చేయడం, కవర్ చుట్టుకోవడం, పావు గంట సేపు అలా వదిలేసేయడం, ఆ తర్వాత టిష్యూ పేపర్తో కానీ వెట్ వైప్స్తో కానీ తుడిచేసుకోవడమే. ఇలా తుడుచుకున్న తర్వాత మీరు క్లీన్ చేసుకోండి. అంటే స్నానం చేసేసుకోవచ్చు, లేదా సబ్బుతో కూడా కడిగేసుకోవచ్చు, మీ ఇష్టం. కాకపోతే నీళ్ళతో డైరెక్ట్గా ఎప్పుడూ కడగకూడదు ఇలాంటివి వేసినప్పుడు. ఇలా టిష్యూ పేపర్తో కానీ వెట్ వైప్స్తో కానీ ఇలా వీటితో తుడుచుకోవాలి. అప్పుడు రిజల్ట్ చాలా బాగుంటుంది. మీకు షైనీగా వెంటనే మీకు ఆ మెరుపు అన్నది, గ్లో అన్నది తెలుస్తుంది. అది మీరే మీరే చూసుకోవచ్చు. వెంటనే మీరు ప్యాక్ తీసేటప్పుడు పావు గంట సేపు ఉంచుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ కూడా అవసరం లేదు ఈ ప్యాక్కి. చర్మం బిగుతుగా ఉంటుంది, మెరుస్తుంది, గ్లో ఉంటుంది, అలాగే స్కిన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అందుకే మీకు నచ్చితే మన ఛానల్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి, యాక్టివ్ చేసుకోండి, బెల్ సింబల్ కొట్టి మంచి వీడియోస్ వస్తాయి. ఇలా కడిగేసిన తర్వాత హ్యాండ్ ఎంత స్మూత్గా ఉందో, చాలా బాగుంది. తర్వాత సబ్బుతో క్లీన్ చేసేసుకోండి, ఎందుకంటే ఎగ్ వేసాం కాబట్టి ఈ సబ్బుతో ఖచ్చితంగా మీరు కడగాలి. చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా, ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thanks for watching.